తెలియజేస్తున్నాము. ఇక్కడ మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా అమ్మలు చాలా ఇంట్లో పనులు పెట్టుకొని కూడా ఈ వేడికి టెంట్ల కింద కూర్చున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను రెండు విషయాలు మాట్లాడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నా పేరు గంగా జమున, నేను కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్సీ సెల్ స్టేట్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. నేను ఒకటే విషయం చెప్తున్నా, ఈరోజు అందరూ మహిళా దినోత్సవం జరుపుకుంటారు. కొందరు ఇక్కడికి వచ్చే పరిస్థితిలో ఉన్నారు, కొందరు రాలేని పరిస్థితిలో ఉన్నారు. మహిళా దినోత్సవం ఎక్కడైతే ప్రోగ్రామ్ చేస్తారో అక్కడికి రావాలని అందరికీ ఉంటుంది, కానీ ఇంట్లో పరిస్థితుల ప్రాబ్లం. మహిళలు ఈరోజు మహిళలు బయటకు రావట్లేదంటే ఎన్నో సమస్యలు. హ్యాపీగా ముందుగా ఈ మహిళా దినోత్సవానికి వచ్చిన మా అన్నలకి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలన్న. మీరు కూడా మా ప్రోగ్రాంకి సమయం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న గోగు శ్యామలక్కకు, మేర మేరీ మాదిగక్కకు, మరి స్టేజ్ మీద ఉన్న వాళ్ళ పేర్లు పెద్దగా తెలియదు కానీ మా అక్కలకు, సాలమ్మ అక్కకు, లక్ష్మీదేవమ్మ, ఇక్కడ అమ్మ పెద్దమ్మ నాకు మొన్న మా ప్రోగ్రాంలో పరిచయం అయినారు, శంకరమ్మ గారు, శంకరమ్మ. సో నిజంగా జరుపుకుంటున్న హ్యాపీగా ఉంది, కానీ మన మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి ఒక్కసారి ఆలోచిద్దాం. ఏ విధంగా ఉన్నాయంటే చాలా దయనీయ స్థితులు. ఎంత పెద్దవాళ్ళైనా ఈరోజు మహిళలు నలిగిపోతున్నారు ఇంట్లో. ఏదో ఒక అత్తతో కావచ్చు, మామతో కావచ్చు, భర్తతో కావచ్చు, పిల్లలతో కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళతో కావచ్చు. ఈరోజు మహిళ బయటకు ఏదైనా సాధించాలని బయటకు వస్తుంటే ఎన్నో రకాల అడ్డంకులు. అవునా కాదా? అవునా కాదా? ఏదైనా ఊరికి రోజు ఇంకో ఊరికి పోయినా అనుకో, రేపు మళ్ళీ ఒక ఊరికి వెళ్ళాల్సి వచ్చింది అనుకో, అగో నిన్ననే పోయింది అంటారు. ఇంటోళ్ళకి లేని బాధ పక్కోళ్ళకే ఉంటుంది. అంటే అదే అబ్బాయిలు పోతే అంటారు ఎవరైనా, నువ్వు రోజు పొద్దున పోయి ఆరు గంటలకు పోయి రైట్ నైట్ రెండు గంటలకు, ఒకటి గంటలకు, పన్నెండు గంటలకు వచ్చిన అనే వాళ్ళు ఎవరు ఉండరు. మనం వెళ్తేనే బాధ, అవునా కదా? మరి ఎప్పుడు మన సాధికారత, మనము ఎప్పుడు బయటకు రావాలి, ఎప్పుడు మనము రా లీడర్లం కావాలి, ఎప్పుడు మనం ఉద్యోగాలు చేయాలి? ఇవాళ రేపు అంటే కొన్ని సమస్యలు ఎలా ఉన్నాయంటే బయట పేరు ఉన్నా కానీ లోపల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనే మహిళలు కూడా ఉన్నారు ఈరోజు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరి కోసం మనం చెప్పుకోవద్దు, నిన్న మొన్న ఒక న్యూస్ ఛానల్లో ఒక న్యూస్ వచ్చింది, పేరు చెప్పాను నేను, చాలా పేరు గల మహిళ నిద్ర మాత్రలు మింగి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. పేరు చెప్పొద్దని అన్నా నేను, ఎందుకంటే మీడియా ఇక్కడ ఇది ఉంది, కెమెరా ఉంది కాబట్టి. ఆమె సమస్యలు ఏందనేది అప్పుడప్పుడు కొన్ని ఇంటర్వ్యూలో చెప్పింది, ఇలా ఉంది నా పరిస్థితి ఇలా ఉందని. తర్వాత మంచిగా అయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత బై గాడ్ గ్రేస్ అని మీడియా ముందు వచ్చి చెప్తుందని అంటే అందరు బాగానే ఉన్నారు, నాకు కొద్దిగా డోస్ ఎక్కువైంది, చదువుకుంటే డిప్రెషన్కి వెళ్ళిపోయారట జనాలు. మరి మా శ్యామలక్క అయితే ఇప్పుడు చాలా పెద్ద చదువు అవుతుంది, ఇప్పటికీ చదువుతుంది, నైట్లో నిద్రనే ఉండదు. మా అక్కకి నేను ఎప్పుడు ఫోన్ చేసినా రాస్తున్నా అంటది, ఏ నైట్లో ఫోన్ చేసినా రాస్తున్నా. అక్క నిజమా కాదక్క? నిజంగా మా అక్కకి నిద్ర ఉండదు, నేను ఎప్పుడు నాకు కూడా నిద్ర ఉండదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే భర్త సపోర్టింగ్ అనేది భర్తలే చాలా ఇంపార్టెంట్. కానీ చాలామంది ఉమెన్స్ డే జరుపుకున్నందుకు సంతోషం కాదు, కానీ మహిళలు అందరూ ఏదో ఒక విధంగా ఈరోజు చాలా ఇబ్బంది పడుతుర్రు. కానీ అదే మగాడు ఒక విజయాన్ని సాధించాలంటే తప్పకుండా మహిళ ఉండాలి. పొద్దున్న బయటకు వెళ్ళాలంటే టిఫిన్ చేయాలి, మళ్ళీ బట్టలు ఉతికి పెట్టాలి, మధ్యాహ్నం భోజనం వండి పెట్టాలి, రాత్రికి రాగానే కాళ్ళు చేతులు కడుక్కోగానే మళ్ళీ వేడి వేడి అన్నం పెట్టాలి. మనం ఒక్కరోజు బయటకు పోతే ఈ సౌకర్యం మనకు దొరుకుతుందా? మళ్ళీ మనమే వచ్చి రావాలి, గిన్నెలు కడుక్కోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, పిల్లలను సర్దుకోవాలి. అన్న కరెక్టా కాదన్న? నిజం చెప్పుర్రు మీరు. అంటే ఒక మగ అంటే నేను మిమ్మల్ని ఏం అనట్లేదు, అంటే మా జీవితాలు ఇవి. అయితే నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే, మగాడి విజయం వెనుక ఆడది ఉంటుంది కానీ ఏర్పడది. అదే ఆడదాని విజయం వెనుక ఈ రోజు నేను స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడుతున్నా అంటే చాలామంది అంటారు మీ ఆయన నీకు చాలా సపోర్ట్ చేస్తున్నారు అంటారు. మరి నేను సపోర్ట్ చేస్తే మా ఆయన కూడా ఒక పెద్ద స్థానంలో ఉన్నాడు, కానీ భార్య ఉందని అనరు ఈ సమాజం కూడా. ఎంత దుర్మార్గమైన సమాజం అంటే, అంటే అదే దేవుళ్ళల్లో కూడా ఈరోజు కృష్ణుడు కావచ్చు, రాముడికి కావచ్చు, సీత వెంట ఉంటుంది, సత్యభామ వెంట ఉంటుంది, కానీ వాళ్ళ పేర్లు చెప్పరు. మా ఆయన వస్తే బాగుంటుండే, డప్పు కొడుతుండే. వినవయ్యవో పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ల మీ బ్రతుకులో ఊపిరి పోసింది ఆడదేరా, తల్లిగా చెల్లిగా తానే అర్ధాంగిగా, తల్లిగా చెల్లిగా తానే అర్ధాంగిగా, సకల బాధల కోర్చి సాధింది నీ తల్లి, ఆ తల్లి ఆడదేరా, ఓ పురుష ఆడది అమ్మాయిరా. వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా. భూమాత ఒడిలోన పుట్టిన సీతమ్మ, రాముడే విల్లును వంచగా తల వంచే. భూమాత ఒడిలోన పుట్టిన సీతమ్మ, రాముడే విల్లును వంచగా తల వంచే. ఏడు అడుగులు నడిచిన పాపాన ఎన్నో బాధల కోర్చెను, ఏడు అడుగులు నడిచిన పాపాన ఎన్నో బాధల కోర్చెను. ఆనాడే సీతమ్మ రాముణ్ణి నిలదీస్తే విలువ రాముడి కుండునా. వినవయ్యవో పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ల మీ బ్రతుకులో ఊపిరి పోసింది ఆడదేరా.
అయితే సీతను చాలా కష్టాలు పెట్టిండు రాముడు. కానీ అదే సీత ఒకవేళ ఎదురు తిరిగితే ఆయన విలువ ఏమవుతుండే? భర్తకు లోబడి ఉండాలి, భర్త చెప్పినట్లు నడుచుకోవాలని సమాజం కూడా అదే చెప్తుంది. కాబట్టి ఆడది అణిగిమణి ఉంది కాబట్టి ఈరోజు పురుషులకు ఒక ఏంది గ్రేట్నెస్ అనేది ఉంది, వాళ్ళు చాలా ధైర్యంగా తిరగగలుగుతారు. అవునా కాదా? అంటే నేను ఎవరిని నేను విమర్శించడం లేదు, కానీ ఈరోజు ఒక్కరోజు మహిళా దినోత్సవం కొద్దిగా మనసు విప్పి మనం మాట్లాడుకోవాలి. అన్న మీరు ఏమన్నా అనుకున్నా అలా నిజంగా కొన్ని సమస్యలు లీడర్లు అనుకునే వాళ్ళు కూడా సమస్యలు ఫేస్ చేస్తారు ఇంట్లో. అలా కాకూడదని అందరూ భర్ పురుషులు స్త్రీలను గౌరవించాలని ఈ మహిళా దినోత్సవ సందర్భంగా సవినయంగా మీకు నేను కోరుకుంటున్నా. ఎక్కువ మాట్లాడితే ఎంతసేపు అయినా మాట్లాడగలుగుతాం, ఎన్ని విషయాలని చెప్.